అందుకు వ్యతిరేకిస్తూ సుప్రీం హైకోర్టు తీర్పు నిరసనగా ఈ నెల పద్నాలుగున బీసీ సంఘాలు అన్నీ కలిపి రాష్ట్ర వ్యాప్తంగా బంద్ జరపాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈ బంద్కు మద్దతుగా ఈరోజు ఇరవై రెండు ప్రజా సంఘాలు, బీసీ సంఘాలు, కొన్ని రాజకీయ పార్టీలు అందరూ పూర్తిగా మద్దతు ప్రకటించి, అడ్వకేట్ సంఘాలు పూర్తి మద్దతు ప్రకటిస్తూ సమావేశం జరిపారు. ఈ ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ కేసుపై స్టే ఇవ్వడం అనేది దుర్మార్గం. ఎట్టిస్తారు స్టే? ఒకవైపు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత స్టే ఇవ్వడానికి వీలు లేదని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది. ఐదవ రా ఎలక్షన్ కమిషన్ ఒక రాజ్యాంగబద్ధమైన సంస్థ, ఒక రాజ్యాంగ కోర్టులు కూడా రాజ్యాంగబద్ధమైన సంస్థలు. ఒక రాజ్యాంగబద్ధ సంస్థ నిర్ణయాలలో ఇంకొక రాజ్యాంగబద్ధమైన సంస్థ స్టే ఇవ్వడం అనేది చాలా దుర్మార్గం. దీన్ని ఈ స్టే సుప్రీంకోర్టు తీర్పుకే వ్యతిరేకం. కాబట్టి దీన్ని నిరసిస్తూ ఈ నెల పద్నాలుగున పెద్ద ఎత్తున బంద్ జరపడం జరుగుతుంది. ఈ బంద్కు అను పెద్ద ఎత్తున జిల్లాల్లో అయితే రోజు ధర్నాలు, ర్యాలీలు, పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా ఈ ఉద్యమం మా తెలంగాణ ఉద్యమం కంటే బలంగా తయారైతే తొందర లోపలనే మిలియన్ మార్చ్, బహిరంగ సభలు, రాష్ట్ర ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ లోపల లక్ష మందితో బహిరంగ సభలు పెట్టి ప్రతి ఇంట్లో మా ఓట్లు తీసుకొని మాకు మిమ్మల్ని ముఖ్యమంత్రులను చేసినాం, మిమ్మల్ని మంత్రులను చేసినాం, ఎమ్మెల్యేలు చేసినాం, మేము సర్పంచులు అయితే కూడా మీరు ఓర్వరా అని నిలదీస్తూ ఊరు వాడ ఏకమై ఉద్యమాలు చేస్తాయి. ఈ పద్నాలుగున జరిపే బంద్కు అన్ని కులాలు, రాజకీయ పార్టీలు ఉన్న బీసీ నాయకులు లేదా రిజర్వేషన్ సమర్థించే అగ్రకుల నాయకులు అందరూ పూర్తి మద్దతు ఇచ్చి సబ్ బంద్ను విజయవంతం చేయాలి. రోజు రోజుకు పార్టీలకు సంబంధం లేకుండా అన్ని రాజకీయ పార్టీలు జిల్లాలో బంద్కు మద్దతుగా ముందుకు వస్తున్నారు. పార్టీ పక్కకు పెడతాం, మా బీసీలు ముందు కావాలి, మా రిజర్వేషన్లు పెంచడానికి మద్దతు కావాలని చెప్పి బీసీలంతా ఏకమవుతున్నారు. ఒకటి రాష్ట్ర ప్రజలందరికీ నేను క్లారిటీ ఇవ్వదలుచుకున్నా, ఈ స్టే ఏదైతుందో ఇది దుర్మార్గము, అన్యాయం. ఫస్ట్ పాయింట్, ఒకసారి ఎన్నికల నోటిఫికేషన్ పడ్డాక స్టే ఇవ్వడం అనేది అన్యాయం. రెండవ పాయింట్, స్టే ఇవ్వాలని కేసు మూడు రోజులు జరిగింది, సుప్రీంకోర్టు కూడా పోయిండ్రు, అక్కడ కూడా స్టే ఇవ్వలేదు, తిరిగి పంపారు. మూడు రోజులు జరిగిన తర్వాత నాలుగవ మూడు రోజులు వాళ్ళు స్టే అడిగితే కూడా హైకోర్టు స్టే ఇవ్వలేదు. ఇవ్వము, ఈ ఇది పరిస్థితి ఇచ్చే కేసు కాదని చెప్పి రిజెక్ట్ చేశారు. నాలుగవ రోజు అందరి వాదనలు ఇంకా వింటున్నారు. అనూహ్యంగా అన్ఎక్స్పెక్టెడ్గా ఒకటేసారి స్టే ఇస్తున్నట్టు ప్రకటించారు. ఇంకో ఈ కేసు ఎన్నిక ఒకటి ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చినాక ప్రకటన ఇవ్వద్దు ఒక పాయింట్. ఈ కేసులో ముప్పై మంది బీసీ సంఘాలు ముప్పై బీసీ సంఘాలు వేశారు. మొత్తం యాభై ఆరు మంది వేసారు, ముప్పై బీసీ సంఘాలు, ఇంక ఇరవై మంది. ఈ కేసుల వాదనలు అందరూ విన్నాక స్టే గురించి మాట్లాడాలి. ఎవరి వాదనలు వినకుండా, బీసీల వాదన వినకుండా స్టేట్ స్టే ఇవ్వడం అనేది చాలా దుర్మార్గం. ఇది రెండవ పాయింట్. ఇక మూడవ పాయింట్కి ఇస్తే ఈ కేసుకు స్టే ఇచ్చేటటువంటి గ్రౌండ్స్ ఎక్కడ కూడా లేవు. ఎందుకంటే ఇది రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు డి సిక్స్ ప్రకారము రాష్ట్ర ప్రభుత్వానికి రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు ఇచ్చే అధికారం ఉందని రాజ్యాంగం ఇచ్చింది. అంటే ఈ రిజర్వేషన్లకు రాజ్యాంగ పద్ధతి ఉంది. రెండవ అంశం, అసెంబ్లీలో దీని మీద చట్టం చేశారు, చట్టబద్ధత ఉంది. మూడో అంశం, సుప్రీంకోర్టు అనేక తీర్పుల్లో యాభై శాతం సీలింగ్ అని చాలా మాట్లాడుతూ పెద్ద పెద్ద గప్పాలు కొట్టుకుంటా ఈడబ్ల్యూ కేసు సందర్భంగా సుప్రీంకోర్టు యాభై శాతం సీలింగ్ తీసేసింది. అంటే పది శాతం ఈబీసీలకు ఇవ్వడానికి సీలింగ్ తీసేస్తావు, బీసీలకు రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా ఉన్న వాటికి సీలింగ్ ఎందుకు అడ్డం వస్తుందని నేను ప్రశ్నిస్తున్నా. మూడో అంశం, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం డెడికేటెడ్ కమిషన్ వేశారు. సు సుప్రీంకోర్టు కేసులో, మండల్ కేసులో జనాభా లెక్కలుంటే ఆ మేరకు రిజర్వేషన్లు వేసుకోవచ్చని సుప్రీంకోర్టు తీర్పు ఉంది. ఇక్కడ జనాభా లెక్కలు తీశారు కాబట్టి స్టే ఇవ్వడానికి వీల్లేదు. ఇన్ని అంశాలు స్పష్టంగా ఉండంగా, ఇన్ని గ్రౌండ్స్ బలంగా ఉండంగా స్టే ఇవ్వడాన్ని మేము జీర్ణం తీసుకుంటలేము. బీసీలకు అన్యాయం చేయ తలబెట్టి అందరూ కుమ్మక్కాయలు, అందరూ అందరు ఇష్టం వచ్చినట్టు బీసీలకు గొంతుకోయినాయి. బీసీలకు అధికారం ఇవ్వడానికి ముందుకు రాక కుట్రలు చేసి పెద్ద ఎత్తున కుట్రలు జరిగినాయని ప్రజలు భావిస్తున్నారు. దీంట్లో పెద్ద పెద్ద హస్తాలు ఉన్నాయి, వాటన్నింటిని బయటికి లాగుతాం. సే బీసీలకు రెండవ మూడో అంశం కొత్తగా తెర మీదకి ఈరోజు వచ్చింది. ఏంటిదంటే, ఇది కేసు స్టే ఇచ్చినందున ఇది ఆలస్యమవుతున్న ఎన్నికలు, అందుకే ఇరవై రెండు తగ్గించి ఎన్నికలకు పోవాలని చెప్పి ప్రభుత్వం ఆలోచిస్తున్నారు. మేము ఎట్టి పరిస్థితుల్లో తగ్గిస్తే ఒప్పుకోం, పార్టీ పరంగా ఇస్తే కూడా ఒప్పుకోం. మాకు బిచ్చం వద్దే వద్దు, మాకు హక్కు కావాలి, రాజ్యాంగబద్ధంగా ఇవ్వాలి, ప్రజాస్వామ్యబద్ధంగా ఇవ్వాలి తప్ప భిక్షం వద్దు, ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోం. ఇప్పటిదాకా కోర్టు స్టే మీదనే ప్రజలందరూ నిన్న మొన్న ఎక్కడికక్కడ తాలూకాలల్లా, టౌన్లల్లా, జిల్లా హెడ్ క్వార్టర్లల్లా ర్యాలీలు, ధర్నాలు, బైకాట్లు, నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు. మిలిటెంట్ ఉద్యమాలు ఎవరు ఇంకా స్టార్ట్ చేయలేదు. తెలంగాణ ఉద్యమం లేక మిలిటెంట్ ఉద్యమాలు చేస్తారు. త్వరలోపలే మిలియన్ మార్చ్ పెడతాం, బంద్ తర్వాత బహిరంగ సభలు పెడతాం. ఈ సమస్యను తెలంగాణ ఉద్యమం ఎట్లా చేసి అట్లా చేస్తాం. బలమైన ఉద్యమం ఒకసారి చేస్తేనే బీసీలు అంటే అందరు భయపడతారు. లేకపోతే బీసీల బతుకులు బిచ్చ బతుకులు అయితే డెబ్బై ఆరేళ్ళు బీసీల గౌరవం లేదు, అన్ని ఏ రంగంలో అభివృద్ధి లేదు. ఇప్పటికీ గ్రామాలలో బిచ్చ బతుకులే బతుకుతున్నారు మా వాళ్ళంతా. అనేక కులాల వారు అత్యంత పేదరికంగా ఉన్నారు. కాబట్టి బీసీలందరూ ఈ స ఈ దఫా తెగించి పోరాడాలి. మేమందరం నాకు మేము చదువుకున్నాం. ఎందుకు కొట్లాడుతున్నాం? మా జాతి మా కులాలు అభివృద్ధి చెందాలని కొట్లాడుతున్నాం. మా పిల్లలు చదువుకోవాలని వేలాది హాస్టళ్ళు పెట్టాం. మా పిల్లలకు మంచి విద్య కావాలని గురుకులాల కోసం పోరాడి పెట్టించాం. గురుకులాలు దేశంలో ఎక్కడ లేవు, ఆరు వేల హాస్టళ్ళు ఎక్కడ లేవు. బీసీల ముఖ్యమంత్రులు లేని రాష్ట్రాలలో మనం పోరాడి పెట్టించాం. అంతేకాదు, ఫీజు రియంబర్స్మెంట్ ఇంజనీరింగ్ కాలేజీలో లక్ష రెండు లక్షలు ఉంది, మొత్తం ఫీజు గవర్నమెంటే భరించాలని పోరాడి ఐదు రోజులు తీరా అమరణ దీక్ష చేసి ఆ స్కీమ్ పెట్టిస్తే ఈరోజు వేలాది మంది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఫీజు రియంబర్స్మెంట్ కింద ఇంజనీరింగ్, మెడిసిన్ అన్ని కోర్సులు చదువుకుంటున్నారు. ఈ చదువు స్కాలర్షిప్లు అందరికీ వస్తున్నాయి. ఈ లోకల్ బాడీ కూడా ఒట్టిగా రాలేదు. రామారావు పీరియడ్లో కొట్లాడితే ఇరవై శాతం పెట్టారు, విజయభాస్కర్ రెడ్డి పీరియడ్లో కొట్లాడితే ముప్పై నాలుగు పెంచారు. అనేక పోరాటాలు తాట ఏది ఫ్రీ రాలేదు. ఇవన్నీ బీసీ సంఘాలను పోరాడి పెట్టించుకున్నాం. కాబట్టి బీసీలు ఇప్పుడు చైతన్యమైనరు, చదువుకున్న వారి సంఖ్య పెరిగింది, ఇంటింటికి చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ప్రతి ఒక్క కుటుంబంలో డిగ్రీ పీజీ చేసే పిల్లలు వచ్చారు. కాబట్టి తెగించి పోరాడడానికి ముందుకు రావాలని విజ్ఞప్తి చేస్తున్నా. ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో పార్టీ పరంగా ఇస్తాం తగ్గిస్తామంటే తెగించి పోరాడతాం. బంధువుగా నా ఇప్పుడు జరిపే బంధువుగా షాంపులు మాత్రమే, ముందు ముందు జరిగే ఉద్యమాలు ఇంకా బలంగా ఉంటాయని చెప్పి ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తున్నా. బీసీలందరికీ కులాల వారీగా, బీసీ సంఘాల వారీగా మనమందరం ఓ ప్రోగ్రాం తీసుకుంటే దానికి మీరు మద్దతుగా రావాలి. ప్రభుత్వాలు ఉద్యమాన్ని నీరు కార్చడానికి అనేక కుట్రలు చేస్తుంది, ఎవరు బలి కావద్దు. అందరూ మనం తొందర లోపల అన్ని తెలంగాణలో జాక్ ఎట్లా ఏర్పాటు చేశామో అట్లాగే తొందర లోపల అన్ని సంఘాలతోటి, అందరి నాయకులతోటి, అన్ని వర్గ పార్టీల కాదు, అన్ని పార్టీలకు అతీతంగా బీసీ జాక్ ఏర్పాటు చేస్తాం. చాలామంది అన్ని జిల్లాల నుంచి అడుగుతున్నారు. కాబట్టి కొత్త నాయకత్వాన్ని కూడా తయారు చేయాలి అని మేము భావిస్తున్నాం. కాబట్టి బీసీలు అందరూ ఏకతాటిపై నిలబడే సమయం ఆసన్నమైంది. ఇక్కడ ఎవరికి రాజకీయ ప్రయోజనాలు, స్వార్థ ప్రయోజనాలు ఉండడానికి వీల్లేదు. దాన్ని ఎట్టి పరిస్థితులు అంగీకరించేది లేదు. బీసీల కోసం ఎన్నో త్యాగాలు చేసాం, ఎన్నో పోరాటాలు చేసాం, తెగించి పోరాటాలు చేశాం. జాబులు పెద్ద పెద్ద జాబులు వస్తే రాజీనామా చేశాం. అని ఎమ్మెల్యే పదవులు, మంత్రి పదవులు వస్తే ఎయిటీ ఫోర్ ఎయిటీ టూలోనే రిజెక్ట్ చేశాం. అంతేకాదు అనేక త్యాగాలు చేశాం. ఇక పార్టీ పదవులు వచ్చినా, ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినా, ప్రభుత్వ ఉద్యోగాలు నేను చదివే రోజుల్లోనే బ్యాంక్ ఆఫీసర్ వచ్చింది, డిప్యూటీ కలెక్టర్ వచ్చింది, డిప్యూటీ తహసీల్దార్ వచ్చింది. అవి కాదు, మా జాతి కోసం పోరాడాలి, వీళ్ళు చదువుకోవాలి, వీళ్ళు ఉద్యోగాలు చేయాలి, ఈ జాతికి గౌరవం పెరగాలని త్యాగాలు చేసినటువంటి ఉద్యమ చరిత్ర బీసీ సంఘానికి ఉంది. కాబట్టి ఇందులో స్వార్థ శక్తులకు లేదా రాజకీయ శక్తులకు అవకాశం లేకుండా ఈ బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలి. అందుకోసం అందరు ఎక్కడికక్కడ పోరాడడానికి సిద్ధపడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. కుల సంఘాల నాయకులు అనేక త్యాగాలు చేసి కులానికి సేవ చేస్తున్నారు. బీసీ సంఘాల నాయకులు అనేక త్యాగాలు చేసి బీసీలకు సేవ చేస్తున్నారు. ఇప్పుడు సమయం ఆసన్నమైంది, తెగించి పోరాడే సమయం ఆసన్నమైంది. అనే గతంలో కూడా అనేక మంది పెద్దలు బీసీల కోసం పోరాటాలు చేశారు. వాళ్ళందరూ ఈరోజు ముందుకు రావాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీరందరూ గతంలో చేశారు, మీ శక్తి మేరకు మీరు చేసి అనేక ముందుకు తీసుకొచ్చారు. మీరందరూ చేసేపటికనే ఈ ఉద్యమం చాలా ముందుకు వచ్చింది. కాబట్టి మరింత ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి జర్నలిస్టులు, అడ్వకేట్లు, ఉద్యమ నాయకులు, పార్టీలు పెట్టేవాళ్ళు, సంఘాలు పెట్టేవాళ్ళు మరింత ముందుకు రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ ఉద్యమాన్ని ఒక చరిత్రగా ఉద్యమం, సంధి కాలంలో ఉన్న ఉద్యమం, ఈ ఉద్యమాన్ని మనం రైట్ డైరెక్షన్లో తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. మీ కమిట్మెంట్లు ఆవేశంతో తాత్కాలికంగా ఉండొద్దు, పర్మనెంట్గా. యా ఎట్లయితే వచ్చింది ఈ ఉద్యమం ఇంత దూరం, యాభై ఏళ్ళ పోరాటంతో ఈ ఉద్యమం వచ్చింది. అనేక స్కీములు ఎజెండాతో పెట్టడం వల్ల, చదువుకోవడం వల్ల మన పిల్లలందరూ ఈ చైతన్య ఉద్యమం వచ్చింది. ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోవడానికి కొత్త తరం రావాలి, కొత్త నాయకులు రావాలి, భవిష్యత్తు మీదే. కాబట్టి నాయకులందరూ ముందుకు రావాలి అని చెప్పి తాలూకా లెవెల్లో, జిల్లా లెవెల్లో, రాష్ట్ర స్థాయిలో అందరు ముందుకొచ్చి ఉద్యమాన్ని నడిపించాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
టైగర్ ఆర్కృష్ణ గారి నాయకత్వం, టైగర్ ఆర్కృష్ణ గారి నాయకత్వం. సాధిస్తాం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లను, సాధిస్తాం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లను, కల్పించాలి చట్టబద్ధత ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లను.
తీసుకున్నావా?